హలో ఫ్రెండ్స్, రెండు వేల ఇరవై ఐదు రాబోతుంది. కొత్త సంవత్సర శుభాకాంక్షలు మా కస్టమర్ దేవుళ్ళకి, మా యూట్యూబ్ చూసే వాళ్ళకి శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై ఐదు రేపు వస్తుంది. మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో బాగా వ్యాపారం, బాగా అందరూ వ్యాపారం, అందరూ ఆరోగ్య ఐశ్వర్యాలతో అందరం బాగుండాలని కోరుకుంటున్నాం. అందువల్ల మనకి బాబు గారు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటింది. అయినా మొత్తం అభివృద్ధికి మంచి ప్రోత్సాహం చేస్తున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర గవర్నమెంట్ ప్రధానమంత్రి గారు కూడా మంచి సపోర్ట్గా ఉన్నారు. మనకి పెమ్మసాని చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రి గారు, ఎంపీ గారు, మన గుంటూరు రాజధానికి ఎంపీగా ఉన్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు, తాటికొండ శాసనసభ్యులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు మంచి కృషి చేస్తున్నారు. లోకేష్ గారు, అందరూ అభివృద్ధికి మంచి కృషి చేస్తున్నారు. ఇంకా ఈ అరవై వేల కోట్లు వర్కులు ఒక రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల్లో అయితే అయిన తర్వాత మన అమరావతి రాజధాని, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, గుంటూరు అన్ని జిల్లాలు కూడా మంచి డెవలపింగ్ చాలా డిఫరెన్స్గా కనపడతాయి. అరవై వేల కోట్లు అన్ని అభివృద్ధికి చేస్తున్నారు కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు మనకి మంచి వ్యాపారాలు, ఆరోగ్య ఐశ్వర్యాలు అందరికీ మనకందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనం రియల్ ఎస్టేట్ గురించి మాట్లాడుకుంటే ఈ స్పీడు మార్కెట్ అనేది రాజధానిలో కానీ గుంటూరు, విజయవాడ ఈ ఏరియాల్లో వ్యాపారం స్పీడ్గా రేట్లు బాగా పెరిగిపోయినాయి. ఇప్పుడు పెరిగింది పావలా వంతేను. ఇంకా డెబ్బై శాతం రేట్లు రాబోయే సంవత్సరం రెండు సంవత్సరాల్లో మంచి డిఫరెన్స్ వచ్చింది. ఇవాళ మీరు పావలా పెడితే రూపాయి వచ్చే అవకాశం ఉంటుంది మూడు నాలుగు సంవత్సరాల్లో.
అది మనం ఉపయోగపెట్టుకొని ఎక్కడ కొనుక్కున్నా కానీ విజయవాడ, గుంటూరు చుట్టూ, అమరావతి రాజధానిలో కానీ ఎక్కడ కొనుక్కున్నా కానీ మూడు రెట్లు గ్యారంటీగా పెరుగుద్ది రెండు సంవత్సరాల్లో. అది మనం ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏ రేంజ్లో మనం ఎంత పెట్టగలమో అంతే కొనుక్కున్నా దానికి అంత డిఫరెన్స్ వచ్చింది. మంచి రేట్లు వస్తాయి. మీ డబ్బులు ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాలు ఉన్న డబ్బు నాలుగు రెట్లు పెరిగే అవకాశం వచ్చింది రాబోయే రోజుల్లో. అందువల్ల ఇన్వెస్ట్మెంట్ మీరు కొనుక్కొని మంచి రోడ్డు ఫేసులు కానీ డొంక ఫేసులు కానీ పొలాలు కొనుక్కోండి. లేదా ఉడా అప్రూవల్ ఫ్లాట్స్ అయినా కొనుక్కోవచ్చు. రాజధానిలో కొనుక్కునే వాళ్ళు డబ్బులుండి ఎక్కువ అమౌంట్ ఉన్న వాళ్ళు రాజధానిలో కొనుక్కుంటే ఇంకా మంచిగానే ఉంటుంది. విజయవాడ, గుంటూరు, అమరావతి కలిపి మొత్తం అవుటర్ రింగు అవి వేస్తున్నారు కాబట్టి మనకి ఈ మూడు కలిపి గ్రేటర్ చేస్తారని అంటున్నారు. అందువల్ల మనకి హైదరాబాదు, సికింద్రాబాదు అవి ఎట్నో హైటెక్ సిటీ అవి ఇవి కూడా అంతే, మనకి మంచి రేట్లు వస్తాయి. అక్కడ డెవలప్ అవటానికి చాలా రోజులు పట్టింది, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఐదు సంవత్సరాలు. కానీ అమరావతి రాజధానిలో అట్లా ఉండదు. మనకి మంచి రేట్లు పది సంవత్సరాల లోపులోనే చాలా డిఫరెన్స్ వస్తుంది, అన్నీ కవర్ అయిపోతాయి, మంచి రేట్లు వస్తాయి. మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకునే వాళ్ళు అందరూ కూడా కంపల్సరీగా చేసుకోండి, మంచి రేట్లు వచ్చేదానికి అవకాశం ఉంటాయి. మా దగ్గర మూడు వందల పైన వీడియోస్ ఉన్నాయి. దాంట్లో మీరు ఏ ఏరియాలో కావాలంటే ఆ ఏరియాలో చూసుకొని తీసుకోండి. మంచి రేట్లు బాగా పెరిగే అవకాశం ఉంటుంది. దానివల్ల మనకు రాజధానిలో ఫ్లాట్లు అయినా ఉన్నాయి. ప్రజెంట్ ఇప్పుడు యాభై ఐదు వేల నుంచి డెబ్బై వేలు దాకా నడుస్తున్నాయి కమర్షియల్. రెసిడెన్షియల్ అయితే నలభై ఐదు నుంచి యాభై ఐదు దాకా నడుస్తున్నాయి రాజధానిలో. ఇంకా బయట గుంటూరు ఇటైతే మీకు పదివేల నుంచి ఉంది గజం ప్రైవేట్. ఉడా అప్రూవల్ అయితే పదహారు వేలు పద్దెనిమిది వేల నుంచి ముప్పై వేలు దాకా ఉన్నాయి. తాటికొండ రోడ్డు ఈ గుంటూరుకి మధ్యలో ఉడా అప్రూవల్.
తాటికొండ దాకా గుంటూరు టౌన్ కలిసిపోయింది. అటు నుంచి రాజధాని తాటికొండకి దగ్గరే కాబట్టి నాలుగైదు కిలోమీటర్లు అనంతవరం, అటు నెక్కల్లు, ఇంకా ఆటోమేటిక్గా గుంటూరు రాజధాని కలిసిపోయినట్లే. నాలుగైదు సంవత్సరాల్లో మొత్తం మంచి డెవలప్మెంట్ కనపడుద్ది. దానివల్ల మనం ఇన్ని రోజులు మీరేందంటే నమ్మకం లేక చాలామంది ఆగారు. ఇప్పుడు ఇంకా ఈ కేంద్ర గవర్నమెంట్ కానీ వీళ్ళందరూ ఫండ్స్ ఇస్తున్నారు కాబట్టి రాజధాని అమరావతి కానీ ఈ ఏరియా ఆంధ్ర బాగా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మంచి రేట్లు డబ్బు కష్టపడి సంపాదించుకుంటారు కాబట్టి అది పది రెట్లు పెరిగేలాగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. ఎంత డబ్బుకి అంత భూమి వచ్చే ఏరియాలు కూడా ఉన్నాయి, ఏ రేంజ్లో కావాలన్నా అలా ఇన్వెస్ట్మెంట్ చేసుకొని భూములు కొనుక్కోండి, మంచి లక్షల్లో లాభాలు పొందండి. స్థిరాస్తి మీకు ఫ్యూచర్లో ఈ ఏడు ఈ మూడు ఏరియాల్లో మీ ఎంత లేని పెట్టలేని వాళ్ళైనా డబ్బులు రెండు వందల గజం ఉన్నా కానీ మీకు రేపు అవి యాభై లక్షలు అవద్దు, పదివేలది. లేదా యాభై లక్షలు పెట్టి కొనుక్కుంటే నాలుగైదు కోట్లు అయ్యేది ఉన్నాయి పొలాలుగా కొనుక్కుంటే. అవన్నీ గుంటూరు సిటీకి దగ్గర, రాజధానికి దగ్గర. ఎకరం వచ్చేటప్పటికి కోటి ఇరవై నుంచి స్టార్టింగ్లో ఉంటాయి. కానీ టౌన్కి నాలుగైదు కిలోమీటర్లే, రాజధానికి ఎనిమిది కిలోమీటర్లు. ఇవన్నీ రోడ్లన్నీ అభివృద్ధి అయితే అవి పెద్ద ఎంత ఎన్నాళ్ళో పట్టదు. అందువల్ల హైదరాబాద్ వాళ్ళు మెయిన్ రోడ్డు బస్సు రూట్కి ఎకరాలు ఎకరాలు కొనేస్తున్నారు. వాళ్ళ అంచనా బాగా వాళ్ళు రెండున్నర మూడుకి అలా కొంటున్నారు తార్ రోడ్ ఫేసులు ఎకరం రెండున్నర కోట్లు మూడు కోట్లకి. వాళ్ళ లెక్క ఈ అనుకున్న అభివృద్ధి మొత్తం అయితే పదిహేను కోట్లు ఇరవై కోట్లు అయిద్దని వాళ్ళ అంచనా. ఇన్స్టిట్యూట్లు కాలేజీలు అవన్నీ ఉన్నవాళ్ళు అక్కడ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు ఇక్కడ కొనుక్కుంటున్నారు. వాళ్ళు ఆ ఎకరాలు కొనుక్కొని ఇన్స్టిట్యూట్లు కాలేజీలకి ఉపయోగపడతాయని కొనుక్కుంటున్నారు. డబ్బున్న వాళ్ళు ఎంత డబ్బు ఉంటే అంత ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, మీకు మంచి లాభాలు వస్తాయి.
మా దగ్గర అన్ని రిజిస్ట్రేషన్ భూములే ఉన్నాయి, మీకు ఇబ్బంది ఉండదు. మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కొనిపెట్టిన పొలాలైనా ఫ్లాట్లైనా వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్తుంటారు. వాళ్ళ ఎప్పుడు సేఫ్టీగా ఉంటాయి, ఆ ఇబ్బంది ఉండదు. మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకొని కష్టపడి సంపాదించుకున్న డబ్బుని మీరు పొదుపు చేసుకొని పది రెట్లు పెంచుకోండి. ఏమన్నా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.